తెలిపింది. దాంట్లో భాగంగా ఈరోజు మరి ఎరుకల సంఘం ఎరుకల ప్రజా నిఘానికి సంబంధించి మందకృష్ణ మాదిగా ఆదర్శంగా తీసుకొని ఉద్యమాలలో ముందుకొచ్చిన నాయకులు మరి లోకిన్ రాజు గారు, అదేవిధంగా కోనేటి నరసింహ వాళ్ళ టీం మొత్తం, అదేవిధంగా ఎరుకల జాతిలో ఉన్న చాలామంది ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని కొంత ఆదర్శంగా తీసుకొని ఆ సంఘాన్ని అడుగుజాడలో నడుస్తూ సామాజిక ఉద్యమానికి మరి నాంది పలుకుతున్న క్రమంలో కృష్ణన్న గారు చేపట్టిన మరి వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలియజేయాలని ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో పెట్టిన ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలకు అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే మరి కృష్ణన్న అంటే ఒక ఉద్యమం ఎమ్మార్పీఎస్కే కాకుండా అనేక కుల సంఘాలకు ఆయన పెట్టింది పేరు. చిన్నపిల్లల గుండె చప్పుడు కానీ, గుండె ఆపరేషన్కే కానీ, వికలాంగులకే కానీ, మరి వృద్ధాప్య పెన్షన్లకే కానీ, మరి ఏదైతే వితంతు పెన్షన్లకే కానీ, అదేవిధంగా ప్రతి మనిషి తినే అన్నం మెతుకు మీద కూడా అతని పేరు రాసి పెట్టింది. ఎందుకంటే అంతకుముందు మనకు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంకా వేరే కేంద్ర ప్రభుత్వం కానీ బియ్యం, రేషన్ బియ్యం తక్కువ ఇచ్చేది. కానీ ఆరు కిలోలు పెంచాలని చెప్పేసి అన్న కృష్ణన్న ఉద్యమిస్తేనే లాస్ట్ కు మనం కంచంలో వేసుకునే మెతుకు కూడా మరి కృష్ణన్న చేసిన ఉద్యమ ఫలితాలే, అది గుర్తుపెట్టుకోవాలా. మరి కృష్ణన్న చేస్తున్న అనేక పోరాటాలకు మరి సామాజిక స్పృహతోటి ఆయన ఒక మందకృష్ణ మాదిగ మరి ఎమ్మార్పీఎస్ నే ఒక మాదిగ తెగకే కాకుండా అనేక తెగలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా తన వ్యతిరేకిస్తున్న మాల సోదరులకే కానీ, లేకపోతే తనను వ్యతిరేకిస్తున్న అగ్రకులపు సోదరులే కానీ, అనేక ఏది ఏమైనా కూడా సామాజిక స్పృహతోటి ముందడుగు వేసి ఎక్కడ ఏ సమస్య ఉన్నా మొట్టమొదటి స్టెప్ తీసుకునేది మాత్రం దానికి ఎవరు కాదన్నా అవునన్నా అది ఎమ్మార్పీఎస్ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ముందు పోతుంది. అదే క్రమంలో మరి ఆ ఈ సామాజిక స్పృహతోటి మరి చేస్తున్న ఉద్యమాలకు మరి కృష్ణన్న గారు నాయకత్వాన చివరి దశలో చేరుకొని మరి రాష్ట్ర మన దేశ ప్రధానులు కూడా దేశ ప్రధానులు కూడా మరి పిలిపించి వర్గీకరణ అనుకూలము అని చేయడంలో సక్సెస్ అయ్యిండు మందకృష్ణ మాదిగన్న. మరి వర్గీకరణని దేశ ప్రధానితోటి కూడా మెప్పియకుండా, అంటే అతను నొప్పియకుండా మెప్పించి మాకు నిజమైన భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు మావి, మరి ఆ హక్కులలో మాకు రావాల్సిన వాటా ఇది, కింది కులాలకు మరి అనగా అణచివేత కులాలకు మరి ఒక తెగలనే కొన్ని కులాలు కొన్ని ఏర్పాట్లు ఉంటాయి, మరి దాంట్లో నిజమైన మేము వెనుకబడిపోయినాము. మరి ఎస్సీ వర్గీకరణలో మరి బుడగ జంగాలు అయితే ఇంకా కొన్ని ఏదైతే డక్కల చిందు మరి ఇట్లా మాదిగా ఇది ఇంకా ఉప తెగలు ఉన్నాయి, వాటికి నిజమైన హక్కు కావాలని చెప్పేసి పోరాడుతూ పోరాడుతూ ముప్పై సంవత్సరాలు అతను నిరంతరం పోరాటం చేస్తూ అనేక మందిని అనేక కుల సంఘాలని కలుపుకొని పోయి మరి ఈరోజు చివరి దశగా చివరి దశగా లక్ష డప్పులు వేల గొంతులతోటి రేపు ఫిబ్రవరి ఏడో ఏడో తారీఖు నాడు భారీ ప్రదర్శన చేపడుతున్నాడు. ఆ ప్రదర్శనకు మా ఎరుకుల సంఘం టోటల్ గా ఎరుకుల జాతి ఏక యావత్ ఎరుకుల జాతి తెలంగాణలో, మరి ఆంధ్రాలో కూడా, మరి కర్ణాటకలో కూడా మా ఎరుకుల తెగలు ఎస్సీలో ఉన్నారు. వాళ్ళకు కూడా మాకు మాకు ఉన్న లోకిన్ రాజు గారికి ఉన్న కాంటాక్ట్లు, ఇంక ఇక్కడ ఉన్న పెద్ద మనుషుల కాంటాక్ట్లు తీసుకొని ఆ రోజు తప్పనిసరిగా మా వంతు మేము ఆ ఏడో తారీఖు సభని సక్సెస్ చేయడానికి మా వంతు కృషి చేస్తామని ఈ స- ఈ సభ వేదికగా మేము ఆ, తెలియజేస్తున్నాం. ఎందుకంటే పక్కనే ఉన్న కర్ణాటకలో మా ఎరకల సోదరులు, మా తెగ వాళ్ళు, మా సాత్పాడి కావాడి వాళ్ళే ఎస్సీలో ఉన్నారు. అది నిజమైన కోరిక అని నిజమైన మేము కూడా అక్కడ పోయి బెంగళూరులో కానీ రాయబెల్దూరులో కానీ ఇంకా అనేక అక్కడ కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో కానీ అక్కడ మా వాళ్ళు ఉన్నారు. అక్కడ పోయి మేము సందర్భాల్లో చెప్పిన కృష్ణ నాయకత్వాన్ని ఆ బలపరచాలని చెప్పిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మా సోదరులు ఎస్సీలో ఉన్నారు కాబట్టి. అదే విధంగా రేపు జరగబోయే ఏడో తారీఖు సభకు తప్పనిసరిగా మా ఎరుకుల జాతి యావత్తు మరి కృష్ణన్న అండ ఉంటామని, అండ ఉండి ఆ సభను సక్సెస్ చేయడానికి మా ఎరుకుల జాతి పాత్ర కూడా ఉంటదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అన్న కన్న కలలు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఐక్యత. జై ఎమ్మార్పీఎస్, జై ఎమ్మార్పీఎస్. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై ఎమ్మార్పీఎస్. మందకృష్ణ నాయకత్వం. జై ఎరుకల, ఎరుకల కులస్తుల ఐక్యత, ఎరుకల కులస్తుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం. ఈరోజు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వెయ్యి డప్పులు లక్ష గొంతుకి మందకృష్ణ మాదిగన్నకి మద్దతుగా ఈరోజు ప్రెస్ క్లబ్లో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. చాలా మంది పెద్దలందరూ మాట్లాడిండ్రు. మరి వేదిక ఉన్నటువంటి మా రాష్ట్ర నాయకులు, జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, మిగతా దళిత నాయకులు, అన్న అనుచరులు, మిగతా బీ సంఘాల నాయకులు, మాజీ కార్పొరేటర్ చారి గారు, ఇలా చాలా మంది కూడా అన్నకు మద్దతుగా ఈరోజు వాళ్ళు సంఘీభావం తెలియపరిచారు. అయితే మీ అందరికీ తెలుసు, ఒక మన తెలంగాణ రాష్ట్రమే కాదు, మనకు ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఈ దేశంలో ప్రజా సంఘాలలో ఒక న్యాయబద్ధంగా, ఒక ధర్మయుద్ధంగా పనిచేసేటువంటి ఏకైక నాయకుడు తెలంగాణ ముద్దు బిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ తప్ప ఎవరు లేదని చెప్పి నేను చెప్తున్నా. దీనికి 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 సాక్ష్యమే అన్నకి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పద్మశ్రీ అవార్డు పరిస్థితి అనేది మనం అందరూ ఆలోచించాలి. ఇక్కడ ఈ తెలంగాణలో మరి అంటరానితనానికి, అస్పృశ్యులకి, మరి బానిస బతుకులకి, వెట్టి సాకిరికి ఉన్నటువంటి ఈ యొక్క కల్చర్ యొక్క ఈ తెలంగాణ సమాజంలో చిన్న కులాలు, ఎస్సీలలో ఉపకులాలు, ఎస్సీలలో ఉపతెగలు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మహిళలు అత్యాచారానికి, అవమానాలకి మనకు ఎక్కడ కూడా ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజము మరి అగ్రవర్ణాలు పెట్టుబడిదారులు చేసినటువంటి ఒక సంస్కృతి, దాంట్లో భాగంగా మనం అందరం కూడా నలిగిపోయినాం. అటువంటి పరిస్థితులలో మరి మందకృష్ణ ఒక వెలుగు చుక్కలాగా వెలిగి ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, దేశవ్యాప్తంగా బడుగు బలి వర్గాల కోసం, సబ్బండ వర్గాల కోసం అన్ని సమస్యల మీద సామాజిక న్యాయ ఉద్యమాన్ని సృష్టించి అందరి సంక్షేమ కోసం, అందరి కృషి కోసం, అందరి హక్కుల కోసం పోరాడేటువంటి ఏకైక వ్యక్తి కూడా అంటే మన మందకృష్ణ అని చెప్పి తెలియజేస్తాం. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో మరి అగ్రవర్ణాల రాజకీయ పాలన ప్రభుత్వాల్లో ఇలా అణగారిన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు ఎన్నో అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో ఇలా ప్రభుత్వ పాలకులు సరైన పద్ధతిలో పరిపాలించినప్పుడు దానికి దిక్కుసూచిగా అన్న యొక్క ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల పేరు ఇలా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఒక ఉద్యమం. అలాగనే ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గుండె చప్పుడు, పిల్లలకి గుండె ఆపరేషన్ కోసము ఉద్యమైనటువంటి చరిత్ర, ఇలా వికలాంగులకు ఒక చరిత్ర, ఇలా వితంతుల పిల్లలకు ఒక చరిత్ర, ఇలా రేషన్ కార్డులు కూడా మరి అప్పుడటువంటి కొన్ని కొంతవరకు కొంత బియ్యం ఇచ్చేది. ఈ రోజు మనిషికి ఆరు కిలోలు బియ్యం అంటే ఆ బియ్యం పేరు మీద కూడా మందకృష్ణ పేరు అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇటువంటి ఇటువంటి సామాజిక ఉద్యమ నాయకులు, ఉద్యమ ఉద్యమ స్ఫూర్తిని ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో అన్న తప్ప మరి ఎవరు నేను కొనియాడుతా ఉన్నా. నేను.
లోనే అతిపెద్ద సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించబోతున్న సమయంలో దానికి సంఘీభావంగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం ఆధ్వర్యంలో ఈ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరుగుతున్న సదస్సుకు సభాధ్యక్షులుగా తమ్ముడు రాష్ట్ర అధ్యక్షుడు లోకేన్ రాజు గారికి, తోటి సంఘం అధ్యక్షులు సంజీవ్, కమ్మర సంఘం అధ్యక్షులు రామకృష్ణ, నా ఆదివాసీ ఎరకలకు సంబంధించిన వాళ్ళందరికీ, ఈ సమావేశంలో పాల్గొన్న నా ఆదివాసీ ఎరకల సంఘానికి, ఇతర గిరిజన సంఘాలకు, నా బలహీన వర్గాలు, అణగారిన వర్గాల నేతలందరికీ ఉద్యమ నమస్కారం. పాత్రిక మిత్రులు, electronic media, print media, social media మిత్రులందరికీ ఉద్యమ నమస్కారం. మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటం అంతిమంగా విజయం సాధించి అమలుకు వస్తున్న అడ్డంకులను అధిగమించే దిశగా జరిగే మరో పోరాటానికి పిలుపునివ్వడంలో భాగమే ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులతో మాదిగల గుండె చప్పుళ్ళు అనే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇది మూడు దశాబ్దాల సుదీర్ఘ పోరాటం. తొంభై నాలుగు మొదలు రెండు వేల ఇరవై నాలుగు దాటిపోయి రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ముప్పై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ఈ పోరాటంలో ఒక సామాజిక వర్గం నుంచి కొంతమంది స్వార్థపరులు తప్ప మిగిలిన సమాజం యావత్తు వర్గీకరణ కోరుకుంటుంది, వర్గీకరణకు మద్దతు ఇస్తున్నది. అందులో నా ఆదివాసీ ఎరకల సమాజం కూడా మొదటి నుంచి ఎమ్మార్పీఎస్ అండగా నిలబడుతూ ఒకరి సమస్యల పట్ల ఒకరు అవగాహనతో ఉండి ఒకరికొకరం తోడుగా ఉంటూ మనం ఈ ఉద్యమ ప్రస్థానం జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పుడెందుకు మళ్ళీ ఆ సాంస్కృతిక కార్యక్రమం పెట్టాం? మాదిగల ఆకాంక్షల్ని, వర్గీకరణ డిమాండ్ని, మాదిగల ఆకాంక్షల్ని, వర్గీకరణ డిమాండ్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినపడేలాగా చే గారికి వినపడేలాగా చేయడం, ప్రపంచాన్ని కూడా ఈ సమస్య మీద దృష్టి పెట్టే విధంగా కనిపించేలా వినిపించేలా చేయడమే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం పిలుపునివ్వడానికి కారణం. ప్రపంచ దేశాల్లో వాయిద్యాలు ఉన్నాయి, ఈ దేశంలో వాయిద్యాలు ఉన్నాయి. ఒకరి దగ్గరనే వాయిద్యాలు లేవు, చాలా వర్గాల దగ్గర వాయిద్యాలు ఉన్నాయి.
ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఉద్యమాల్లో అక్కడక్కడ వాయిద్యాలు అంతర్గతంగా తమ బాధ్యత నిర్వర్తించినట్టు ఉన్నది. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ జరగని విధంగా ఒక పిలుపే వాయిద్యాలే ఒక ఉద్యమంగా మల్ మలిచే రోజు ఫిబ్రవరి ఏడు రోజు రాబోతుంది. వాయిద్యాలే ఉద్యమాన్ని పిలుపునివ్వబోతున్నాయి. అంటే మాదిగల ఆకాంక్ష వర్గీకరణ డిమాండు దరువు ద్వారా లక్షల డప్పుల ద్వారా రేపు ప్రపంచం చూసే విధంగా వినబడే విధంగా ఒక కార్యక్రమం చేయబోతున్నాం. ఈ అవసరం ఎందుకు వచ్చింది? వాస్తవానికి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినాక మాదిగలే కాదు సమస్త సమాజం స్వాగతించింది. ఇక వర్గీకరణ అమలు జరుగుతుందని అనుకున్నాం. వర్గీకరణ అమలు జరుగుతుందని అనుకోవడానికి రెండో కారణం తమ్ముడు చెప్పినట్టుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి స్పందించక ముందు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన పది నిమిషాల్లోనే, వెలువడ్డ పది నిమిషాల్లోనే నిండు శాసనసభలో చెప్పడం జరిగింది. ఆయన అన్నది శాసనసభలో మూడు మాటలుగా ఉన్నాయి. ఒకటి, భారతదేశంలోనే ఎస్సీ వర్గీకరణ ముందు తెలంగాణ అమలు జరుగుతుంది అన్నాడు. రెండు, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని అన్నాడు. మూడు, ఆర్డినెన్స్ తీసుకొస్తాను అని అన్నాడు. ఆయన మాటల్ని కొంత విశ్వసించడానికి కారణం ఉన్నది. ఒక రెండు మూడు నెలలు ఆయన మాటలను విశ్వసించి మేము ఎక్కడ కూడా ఆయన పట్ల అభిమానాన్ని, నమ్మకాన్ని చాటామే తప్ప ఎక్కడ చిన్న విమర్శ కూడా పెట్టలేదు. ఎందుకంటే నమ్మకం ఉన్నది. కారణం ఏంటంటే రెండు కారణాల వల్ల. ఒకటి, గతంలో ఎమ్మార్పీఎస్ నిర్వర్తించిన వివిధ కార్యక్రమాల్లో వర్గీకరణ కోసం మద్దతుగా వచ్చాడు, సభలకు వచ్చాడు, సమావేశాలకు వచ్చాడు, ధర్నాలకు వచ్చేసాడు. అంటే వర్గీకరణ కోరుకునే వ్యక్తి కాబట్టి శాసనసభలో మాట్లాడిన దానికి విలువనిస్తాడు అని చెప్పి మేము అనుకున్నాం. రెండు, తను ఒక సందర్భంలో చెప్పాడు, తను జెడ్పీటీసీగా గెలవడానికి, ఎమ్మెల్సీ గెలవడానికి, ఎమ్మెల్యే గెలవడానికి, ఎంపీగా గెలవడానికి ఈ నాలుగు పదవులు నేను నాకు వచ్చేటట్టు చేయడంలో, నేను ఈ స్థాయికి ఎదగడంలో మాదిగల పాత్ర, ఎమ్మార్పీఎస్ పాత్ర ఉన్నదని చెప్పి ఆయన చెప్పేశాడు. ఈ రెండు కారణాల వల్ల ఆయన స్టేట్మెంట్ నమ్మాం. ఒకటి, అంతకుముందు ఎమ్మార్పీఎస్ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. రెండు, తనే నేను వర్గీ తనే మాదిగల వల్ల నాకు ఈ స్థాయి వచ్చిందని చెప్పి చెప్పుకున్నాడు.
కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు కదా, కృతజ్ఞత కలిగి ఉంటాడు కదా అని చెప్పి ఎంఆర్ఎస్ గౌరవాన్ని పొందే విషయంలో ఎమ్మార్పీఎస్ ప్రధానంగా నిలబడుతూ వచ్చింది. కాబట్టికనే ముప్పై ఏళ్ల పాటు ఉద్యమం నిలబడ్డది. అయితే ఈ నిలబడి ఉద్యమం నడుతున్న తీరు, ఉద్యమం నడిచిన తీరు, ఈ ఉద్యమ లక్ష్యాలు ఒక వర్గీకరణే కాకుండా ఆరోగ్యశ్రీ పథకం విషయంలో, లేదా వికలాంగుల పెన్షన్ విషయంలో, ఓల్డ్ ఏజ్ అండ్ విడోస్కి సంబంధించిన పెన్షన్ విషయంలో, ఆకలి కేకలకు సంబంధించిన విషయంలో, లేదా అనాథల విషయం.
తర్వాత తర్వాత తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, తోడి సంఘం, కమ్మర సంఘం ముఖ్య నాయకులు దయచేసి మీరు స్టేజ్ పైన రావాలని కోరుతా ఉన్నాను. అన్నకు సన్మాన కార్యక్రమం ఉంటుంది.
అన్న ఇది చూడాలి అన్న ఒక్కసారి.
ముఖ్య నాయకులు.
మన కంటోన్మెంట్.